పెళ్లి వార్తతో మరోసారి మెగా ఇంటి నుండి Niharika konidela సందడి చేయబోతుంది. అందరికీ తెలిసిన విషయమే, ఒక యాంకర్గా, ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా, హీరోయిన్గా ఇలా ఏ పాత్రని కూడా వదిలిపెట్టకుండా తన లక్ని పరీక్షించుకుంటూ వస్తూ ఉంది నిహారిక. రీసెంట్లీ కమిటీ కుర్రాళ్ళు సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ని నిహారిక తన ఖాతాలో అందుకుంది. తన పర్సనల్ లైఫ్లో ఎన్ని కష్టాల్ని ఎదుర్కొంటూ వచ్చిందని చెప్పాలి. ఎన్నో బ్రాడ్కాస్ట్లో సైతం తన మ్యారేజ్ డివోర్స్ పైన స్పందిస్తూ కనిపించేసింది. ఆ నిర్ణయం తనకి ఎంతో కఠినంగా ఉన్నప్పటికీ కూడా తన కుటుంబం, తన తండ్రి, అలానే తన అన్నయ్య ఎంతగానో సపోర్ట్గా నిలిచారు అంటూ చెప్పుకుంటూ వచ్చింది. ఈ రోజు కమిటీ కుర్రాళ్ళు మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అవడానికి కారణం కూడా నా ఫ్యామిలీ అంటూ చెప్పుకుంటూ వచ్చిన నిహారిక కొణిదెలకి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే వైరల్గా మారుతుంది. యాక్టర్, డైరెక్టర్ అయిన యశ్వంత్తో నిహారికకు సంబంధించిన గుడ్ న్యూస్ నెట్టింట హల్చల్గా మారుతుంది. వీరిద్దరికి సంబంధించిన ప్రైవేట్ ఫొటోస్తో పాటు ఇప్పటికే వీరిద్దరిని క్యాప్చర్ చేసిన మీడియా ఫొటోస్ కూడా బయటికి రావడం జరిగాయి. అయితే వీరిద్దరి రిలేషన్ ఎంతో స్ట్రాంగ్గా ఉండడం, మెగా ఇంటికి కూడా సందడి చేయడానికి పలు సందర్భంలో యశ్వంత్ మెగా ఇంట్లో కనిపించడంతో వీరిద్దరి గుడ్ న్యూస్పై మరింత స్ట్రాంగ్గా మాట్లాడుకుంటున్నారు ఫ్యాన్స్. ఏది ఏమైనా నిహారిక ఒక ఇంటి అమ్మాయి కావాలని తన ఫ్యాన్స్ అంతా కోరుకుంటూ కామెంట్స్ చేస్తున్నారు.